Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పూజ గదిని వారంలో ఏ రోజు ఏ సమయంలో శుభ్రం చేస్తే కుటుంబంలో కానీ లేదంటే మీరు చేసే వ్యాపారంలో కానీ అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. మనిషి జీవితంలో కష్ట సుఖాలు ఒడిదుడుకులు అనేవి సాధారణమే. అయినా మనిషి కష్టాలు అనుభవించడానికి ఏమాత్రం సిద్ధంగా ఉండడు. మన పురాణాలు, పెద్దలు, పండితులు చెప్పిన ప్రకారం మనం చేసిన పనుల కారణంగానే కష్ట సుఖాలు ఆధారపడతాయి. మనం ప్రతిరోజు దేవుణ్ణి ధ్యానించడం, మనసు మంచిగా ఉంచుకోవడం, 10 మందికి సహాయం చేసే గుణం ఉంటే అవి మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ప్రతిరోజు భగవంతునికి ఆరాధన చేయాలి. మరి వారంలో 7 రోజులు భగవంతుని ఆరాధించినప్పుడు ఆ ఆరాధించే పూజ గది చాలా ప్రశాంతంగా, శుభ్రంగా, నిర్మలంగా ఉండాలి. మరి పూజ గదిని ఏ రోజు శుభ్రం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. పూజ గదిలో దేవత విగ్రహాలను శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ శుభ్రం చేయకూడదు. పూజ గదిలో దేవత విగ్రహాలను గురువారం శుభ్రం చేసుకుంటే పసుపు కుంకుమ అలంకరణ చేయాలి. శుక్రవారం నాడు ఆ విగ్రహాల మీద గంగాజలం చల్లి పూజ చేసుకోవాలి. ఒకవేళ శుక్రవారం దేవతా విగ్రహాలను శుభ్రం చేయవలసి వస్తే శుక్రవారం సూర్యోదయానికి ముందే శుభ్రం చేయాలి. పూజా సామాగ్రి మరియు దేవతా విగ్రహాలను సాయంత్రం సమయంలో ఎప్పుడూ శుభ్రం చేయకూడదు. పూజ గదిని గురువారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం 6 దాటే పూజ గదిలోని వస్తువులను శుభ్రం చేయకూడదు. మీరు పూజ గదిని శుభ్రం చేసుకోవాలంటే వారంలో గురువారం శుభ్రం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి గురువారం శుభ్రం చేసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం చేయకూడదు, అలాగే 6 తర్వాత చేయకూడదు. మరి ఈ సమయాలు కానీ మీరు పాటిస్తే మీ కుటుంబంలో లేదంటే మీ వ్యాపారంలో కానీ అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు. Thank you for watching.